ప్రస్తుతం మనతో ఐజీ గారు చంద్రశేఖర్ రెడ్డి గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
ఆ, ఆ, నమస్తే.
భారీ ఎత్తున ఏర్పాట్లు చేశారు, ఎక్కడ చూసినా పోలీస్ పహారీ కనిపిస్తుంది. వచ్చినటువంటి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తూ ఉంటున్నారు. ఎంత మేర ఉన్నారు సార్ పోలీసులు వాళ్ళ?
ఆ, ప్రతిసారి జరిగినట్టుగా ఈసారి కూడా ఈ సమ్మక్క సారక్క ఉత్సవానికి పదివేల మంది మా పోలీస్ సిబ్బంది ఉన్నారు. పదివేల మంది ఆ, సీనియర్ అధికారులు ఉన్నారు, ఎస్పీలు ఉన్నారు, డిఐజీలు ఉన్నారు, కింద స్థాయి నుంచి అన్ని ర్యా- అన్ని ర్యాంకు వాళ్ళు ఉన్నారు. ఆ, అన్ని విధాలుగా ఆ, మళ్ళీ ఈసారి కూడా భక్తులకు ఎట్లాంటి అసౌకర్యం జరగకుండా ద- అందరూ దర్శనం చేసుకొని వెళ్ళేటట్టుగా అన్ని బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది.
అంటే గతంలో చూసుకుంటే మనకి క్యూ లైన్ వేరే ఉండేది సార్. ఈరోజు అభివృద్ధిలో భాగంగా మొత్తం అంతా కూడా రూపురేఖలు మారిపోయింది. ఎలా కంట్రోల్ చేయగలుగుతున్నారు వచ్చిన భక్తుల్ని?
ఆ, అంటే ఈసారి ఇంకా మంచిగా రోడ్లు వైడన్ అయిపోయినాయి, పెద్దగా చేశారు. ఇక్కడ గద్దెలు కూడా ఆ, మా పెద్దగా చేశారు. ఒక నాలుగు గద్దెలు వరుసగా ఉండేటట్టు చేశారు. ఇగో వీరే ఇది దాని శిల్పి వీరు ఆ, చేశారు కాబట్టి ఇంకా ఈసారి సౌ అన్ని విధాలుగా ఇంకా ఆ, సౌకర్యంగా ఉంది కాబట్టి మా మా ఉద్యోగం ఈజీ అయిపోయింది ఇప్పుడు.
అంతే అంటారు.
ఆ, ఈజీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు భక్తులకు కూడా ఎట్లాంటి అసౌకర్యం లేదు ఈసారి. ఆ, క్యూ లైన్స్ అన్ని కొత్తగా పెట్టారు కాబట్టి ఆ, అటు సైడ్ ఆర్టీసీ క్యూ లైన్, ఇటు సైడ్ ఏమో జనరల్ పబ్లిక్ క్యూ లైన్ అన్ని సవ్యంగా జరుగుతున్నాయి అన్ని.
అంటే మేడారం జాతర ఖచ్చితంగా సూపర్ హిట్ అవుతుంది, ఖచ్చితంగా కూడా ప్రజల్లో ఒక నమ్మకం, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోవు. పూజారులతో కలిసి మమేకం అయిపోయి మీరు కీ రోల్ పోషిస్తారు. ఇక్కడ మేడారం అంటేనే పోలీసుల కీ రోల్. ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
ఆ, అంటే ఇప్పుడు ఇక్కడ చాలామంది భక్తులు కొన్ని లక్షలల్లో వస్తారు, దూర ప్రాంతాల నుంచి వస్తారు. కాబట్టి ట్రాఫిక్ జామ్ లేకుండా చూసుకోవాలి, పార్కింగ్ ఏరియా సరిగా ఉండేటట్టు చూసుకోవాలి. వచ్చిన వాళ్ళు మళ్ళీ అన్ని విధాలుగా వాళ్ళకి ఎట్లాంటి అసౌకర్యం కలగకుండా దర్శనం చేసుకునేటట్టుగా చూడాలి. కాబట్టి అన్నీ ఎ- ఎక్కడి మా అధికారులు కూడా ఎక్కడి అధికారులు అక్కడ ఉన్నారు, చూసి బా అన్ని వచ్చిన భక్తులందరూ దర్శనం చేసుకొని మళ్ళీ ఫ్రీగా వెళ్ళిపోయేటట్టు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈసారి స- తప్పకుండా మేము అందరూ ఈ బందోబస్తు అంతా సక్సెస్ఫుల్ అవ్వడానికి మేము అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము.
అండ్ నిజం చెప్పాలంటే ప్రతి ఒక్కటి ఇంచు ఇంచు కూడా మీ కనుసన కనుసనల్లోనే ఉంది. సీసీ కెమెరా కానివ్వండి, కమాండ్ రూమ్లో, కంట్రోల్ రూమ్లో మీకు అదంతా కూడా, అంటే ప్రతిదీ కూడా మిస్ అయిన వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మీరు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. ఎన్ని డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్ అయినాయి సార్ ఇక్కడ?
ఆ, ఇప్పుడు మా కంట్రోల్ రూమ్ ఉంది, మా పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్. అందులో నుంచి మేము ఈ డ్రోన్ కెమెరాల ద్వారా, సీసీ కెమెరాల ద్వారా మొత్తం పరిశీలిస్తున్నాము. మొత్తం parking areas, road traffic traffic ఎలా ఉంది, గద్దెల పరిస్థితి ఎలా ఉంది, క్యూ లైన్ ఎలా ఉంది అనేది మొత్తం మా కంట్రోల్ రూమ్లో చూస్తున్నాము. దాని ప్రకారము ఎక్కడ సమస్య ఉన్నా సరే ఇమ్మీడియట్ అక్కడికి వెళ్ళి ఎట్లా లేకుండా చూస్తున్నాము. ఇంకా ఇందులో అన్ని డిపార్ట్మెంట్స్, ప్రభుత్వంలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్, ఇప్పుడు హాస్పిటల్, ఇప్పుడు అంబులెన్స్ ఇప్పుడే వెళ్ళారు కొంతమంది భక్తులకు అస సిక్ అయ్యారు, అట్లాంటి వాళ్ళు అంబులెన్స్లో, అట్లా అన్ని డిపార్ట్మెంట్లు మేము మా ములుగు ఎస్పీ గారు ఉన్నారు. మేము అందరం ఒకరికొకరం కోఆపరేట్ చేసుకుంటూ అందరం కలిసి ఒక టీం లాగా ములుగు కలెక్టర్ గారు వారి ఆధ్వర్యంలో అందరు కలిసి ఆ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు మంచిగా పనిచేస్తున్నాము. చేసినప్పుడే అందరికీ భక్తులందరికీ సౌకర్యంగా ఉంటుంది.
లాస్ట్ అండ్ ఫైనల్గా మేడారం వచ్చే భక్తులకి ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
మేడారం వచ్చే భక్తులందరికీ నా శుభాకాంక్షలు. ఎందుకంటే మేడారం జాతర సందర్భంగా వచ్చిన వాళ్ళందరూ మీరు మీ కుటుంబం అందరూ ఎంతో కుటుంబ సభ్యులతో ఎంతో సరదాగా వంద బంధుమిత్రులతో వస్తారు. కాబట్టి మీరందరూ వచ్చి మీరు ఈ నాలుగు రోజులు ఇక్కడ వచ్చి సమ్మక్క సారక్క దర్శనం చేసుకొని మీరు మళ్ళీ ప్రశాంతంగా వెళ్ళడానికి మేము తప్పకుండా మా సహకార సహాయ సహకారాలు ఉంటాయి.
విన్నారు కదా, పిన్ టు పిన్ ప్రతి ఒక్కటి అడుగు అడుగున ఇంచు ఇంచు కూడా వాళ్ళ కనుసన్నుల్లో వాళ్ళ నిఘా నేత్రంలో అయితే మేడారం జాతర అయితే సాగుతుందని చెప్పాలి. పెద్ద ఎత్తున పోలీసులు అయితే ఇక్కడ పహారీ కాస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రతి ఒక్క డిపార్ట్మెంటు, ఇటు వైద్య శాఖ కానివ్వండి, ఇటు ఆరోగ్య శాఖ వాళ్ళు కానివ్వండి, ఇటు పోలీసు వాళ్ళు కానివ్వండి, పారిశుద్ధ్య కార్మికులు కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యారు. ముఖ్యంగా అయితే ప్రతి మేడారం జాతర కనుక హిట్ అవుతుంది, ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉందంటే ముఖ్యంగా కీరోలు పోషించేది పోలీసు వాళ్ళే అనే చెప్పాలి. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో దేశం నలుమూలల నుంచి వచ్చేటువంటి పబ్లిక్ అనేది ఒక్కళ్ళు ఒకళ్ళ మాట వినరు. అలాంటిది ఇంతమందిని కంట్రోల్ చేస్తూ కూడా ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అమ్మవారి దర్శనం కల్పిస్తూ ఇక్కడ వీళ్ళైతే ఏర్పాట్లు చేయడం అయితే జరుగుతుంది. ఈ రోజు సాయంత్రం సారలమ్మను కూడా నాలుగు అంచుల పహరీల మధ్యలో అమ్మవారిని ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ R N T V. Keep watching.